అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని పదహారు భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
సమయం ఉదయం ఎనిమిది గంటలు. సత్య ఫ్రెష్ అయ్యి కాఫీ పెట్టి ఆదిత్యకి ఇవ్వడానికి రూమ్కి వెళ్ళింది. ఆదిత్య కనిపించకపోవడంతో కాఫీ పక్కన పెట్టి చుట్టూ చూసింది. ఫ్రెష్గా తలస్నానం చేసి టవల్ చుట్టుకొని బయటకొచ్చాడు ఆదిత్య. ఏంటి శ్రీవారు, ఉదయాన్నే తలస్నానం చేసేశారు, ఏమైనా విశేషమా అని అడిగింది సత్య నవ్వుతూ. విశేషమేమీ లేదు, మనసంతా చిరాగ్గా అనిపించింది, అందుకే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని తలస్నానం చేసేశాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. సరే కానీ ఒకసారి ఇలా వచ్చి కూర్చో, తల తుడుస్తాను అంది సత్య. అవును, నువ్వేంటి నన్నిలా షర్ట్ లేకుండా చూసి కూడా అసలు సిగ్గుపడట్లేదు అన్నాడు ఆదిత్య కొంటెగా. నా మొగుణ్ణి చూసి నేనెందుకు సిగ్గుపడాలి, అయినా నిన్నిలా చూడడం మొదటిసారి ఏమీ కాదు కదా అంది సత్య చిరునవ్వుతో. ఆదిత్య బెడ్డుపై కూర్చున్నాడు. సత్య తన చీర కొంగు బొడ్డులో పెట్టుకొని పక్కనున్న టవల్ తీసి ఆదిత్య తల తుడవడం మొదలుపెట్టింది. సత్య అలా ప్రేమగా తుడుస్తుంటే సైలెంట్గా కూర్చున్న ఆదిత్యకి సడన్గా కళ్ళ ముందు తన నడుము కనిపించేసరికి రాత్రి జరిగిన ఇన్సిడెంట్ గుర్తుకొచ్చింది. ఛ, ఇదొకటి నా ప్రాణం తీయడానికి అనుకున్నాడు ఆదిత్య విసుగ్గా. తల తుడవడం పూర్తయ్యాక సత్య తాను తీసుకొచ్చిన కాఫీ ఇచ్చింది. సత్య, రేపటి నుంచి నువ్వు చీరలు కట్టుకోవడం మానేయ్ అన్నాడు ఆదిత్య కాఫీ తాగుతూ. ఏ, నే చీరల్లో బాలేనా అని అడిగింది సత్య అర్థం కాక. అయ్యో అలా అని కాదు, నువ్వే డ్రెస్ వేసుకున్నా బాగానే ఉంటావు, కాకపోతే నాకే కళ్ళెదురుగా అది కనిపిస్తుంటే లోపలేదో అయిపోతుంది అన్నాడు ఆదిత్య సత్య నడుం చూపిస్తూ. ఆ మాట వినగానే సత్య కాస్త సిగ్గుగా అనిపించింది. ఏంటి ఇంకా రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అని అడిగింది సత్య నవ్వుతూ. అవును సత్య, నిజంగా రాత్రంతా అదే ఆలోచన, సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు తెలుసా అన్నాడు ఆదిత్య చిరాగ్గా. సారీ ఆదిత్య, అనవసరంగా కోపంలో ఏదేదో వాగేశాను, కానీ తర్వాత ఆలోచిస్తే నాకు కూడా తప్పు చేశానేమో అనిపించింది. అయినా నువ్వు చేసిన దాంట్లో తప్పే ఉంది, నువ్వు నా భర్తవే కదా, అలాంటప్పుడు ముద్దు పెట్టుకుంటే మాత్రం ఏమవుతుంది, పర్వాలేదులే, నేను ఆ విషయం అప్పుడే మర్చిపోయాను, నువ్వు కూడా వదిలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సత్య.
ఆదిత్యకు సత్య ప్రవర్తనని, మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాసేపటికి అందరూ టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. అవును గౌతమ్, రాత్రి భోజనం చేసేటప్పుడు నువ్వు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావురా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. గౌతమ్ ఏం చెప్పాలో తెలియక సత్యవంక చూశాడు. ఏంటి ఆదిత్య, నువ్వు ఎంత సొంత బావైతే మాత్రం ప్రతీదీ నీకు చెప్పే చేయాలా? తనకంటూ కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా. ఇలా ప్రతిదానికి రీజన్ అడిగి అనవసరంగా గౌతమ్ని ఇబ్బంది పెట్టకు అంది సత్య ఆదిత్యకి టిఫిన్ వడ్డిస్తూ. అబ్బో, అన్నగారికి చెల్లెలు సపోర్ట్ అన్నమాట. సరే కానీ ఈరోజు ఆఫీసులో బెంగళూరు క్లయింట్స్తో మీటింగ్ అటెండ్ చేయాలి, దానికి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ చేశావు కదా అన్నాడు ఆదిత్య టిఫిన్ చేస్తూ. హా, అయిపోయింది బావా, నిన్న రాత్రే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నా ల్యాప్టాప్లో షేర్ చేసుకున్నాను. నో ప్రాబ్లం, మీటింగ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసే బాధ్యత నాది అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. చూడు, ఈ మీటింగ్ సక్సెస్ అయితే నువ్వు నీ అసిస్టెంట్ మేనేజర్ కలిసి బెంగళూరు వెళ్ళాల్సి ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. కాబట్టి నువ్వు ఈ పర్సనల్ పనులు కాస్త తగ్గించి వర్క్ మీద, ఆఫీస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి అన్నాడు ఆదిత్య సీరియస్గా. సరే బావా, నేను చూసుకుంటాను అన్నాడు గౌతమ్. కృష్ణ తన కార్ పార్క్ చేసి ఇంట్లోకి వచ్చాడు. రాధ కనిపించకపోవడంతో వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్ళాడు. మౌనంగా ఏదో ఆలోచిస్తూ కూర్చున్న భార్యని రాధా అని పిలిచాడు కృష్ణ. భర్త వాయిస్ వినగానే వెనక్కి తిరిగి చూసింది రాధ. ఏమైంది, ఇక్కడ కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు కృష్ణ. ఏమండి, నాకు కూడా ఏదైనా పనుంటే చూడండి, చేసుకుంటాను అంది రాధ. సడన్గా నీకు ఈ ఆలోచన ఎందుకొచ్చింది అని అడిగాడు కృష్ణ అర్థం కాక. మరేం చేయమంటారు, మీరు ఉదయాన్నే వెళ్ళిపోతే సాయంత్రానికి తిరిగి వస్తున్నారు. కనీసం వచ్చాకైనా నాతో కాస్త టైం స్పెండ్ చేస్తున్నారా అంటే అది లేదు. పేరుకి పెళ్ళాన్నే అయినా అందరిలా నా జీవితానికి ఓ ముద్దు ముచ్చట ఎలాగో లేదు. కనీసం దగ్గర కూర్చుని ప్రేమగా కాసేపు కబుర్లు చెప్పొచ్చు కదా. మొదట్లో కాస్తైనా నాతో మాట్లాడేవాళ్ళు, కానీ ఈ మధ్య పూర్తిగా నన్ను పట్టించుకోవడమే మానేశారు. నేను మనిషినే, నా మనసులో కూడా కొన్ని ఆశలు కోరికలు ఉంటాయి. అవేవీ మీకు తెలియడం లేదు. కష్టపడి వండిన వంటకి బావుందనో లేక బాగలేదనో కాంప్లిమెంట్ లేదు. నేను బెడ్పై పడుకుంటే మీరు కింద నిద్రపోతున్నారు, నేను కింద పడుకుంటే మీరు సోఫాలో పడుకుంటున్నారు. ఒంటరిగా ఉండలేక, నా బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక నాకు రోజు పిచ్చెక్కిపోతుంది తెలుసా అంది రాధ కళ్ళ నిండా నీళ్లతో. రాధ మాటలు వినగానే బయటి టెన్షన్స్లో పడిపోయి తననెంత నిర్లక్ష్యం చేశాడో కృష్ణకు అర్థమైంది. ఛ, ఏం చేస్తున్నాను నేను? రాధ ఒంటరిగా మిగిలిపోయి బాధపడకూడదనే కదా ప్రాణంగా ప్రేమించిన సత్యని కూడా కాదని తనను పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు నేనే తన బాధకి కారణమయ్యాను అనుకున్నాడు కృష్ణ కోపంగా. రాధని ప్రేమగా దగ్గరికి తీసుకొని హత్తుకున్నాడు. చాలా రోజుల తర్వాత దొరికిన భర్త ప్రేమ మళ్ళీ దూరం అయిపోతుందేమో అన్నట్టుగా గట్టిగా హత్తుకుంది రాధ. I'm really sorry రా. ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ నువ్వు ఒకదాని ఉన్నావన్న విషయం కూడా మర్చిపోయి నిన్ను బాధ పెట్టాను. ఇక నుంచి ఎన్ని టెన్షన్స్ ఉన్నా నిన్ను మాత్రం మర్చిపోను. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కలిసి భోజనం చేద్దాం, కబుర్లు చెప్పుకుంటూ ఒకే బెడ్డుపై నిద్రపోదాం, సరేనా అన్నాడు కృష్ణ ప్రేమగా రాధ నుదుటిపై ముద్దు పెడుతూ. భర్త మాటలతో తన మనసులో ఉన్న బాధంతా ఎగిరిపోవడంతో ఉత్సాహంగా రెడీ అవడానికి వెళ్ళిపోయింది రాధ. సమయం సాయంత్రం ఐదు గంటలు. Krishna group of industries. ఒక వైట్ కలర్ బెంజ్ కార్ నుంచి ఒక మధ్య వయస్కుడు స్టైల్గా దిగాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎండీ గారిని కలవాలి అని అడిగాడు ఆ వ్యక్తి. సార్ క్యాబిన్లో ఉన్నారు, వెళ్ళండి అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ వ్యక్తి అక్కడి నుంచి ఆదిత్య క్యాబిన్ దగ్గరికి వెళ్ళి మే I come in అని అడిగాడు. ఎస్ రండి అంటూ తలెత్తి చూసిన ఆదిత్య ఆయన్ని చూసి లేచి నిల్చున్నాడు. పర్వాలేదు కూర్చో బాబు అంటూ ఆ వ్యక్తి కుర్చీలో కూర్చున్నాడు. ఆదిత్య కూడా తన చైర్లో కూర్చున్నాడు. నా పేరు Achyutaramaiah, Anjali group of industries M D, మీకు తెలిసే ఉంటుంది కదా అన్నాడు అచ్యుతరామయ్య చిరునవ్వుతో. యా, రీసెంట్గా సిటీ అవుట్స్కట్స్లో రెండు వందల కోట్లతో భారీ వెంచర్ స్టార్ట్ చేయబోతున్నారని అనౌన్స్ చేశారు కదా, నేను కూడా విన్నాను. ఇంతకీ మీరు మా ఆఫీస్కి రావడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఏం లేదు, ఈ ప్రాజెక్ట్ని మీతో కొలాబరేట్ అయ్యే చేద్దామని నేను డిసైడ్ అయ్యాను. బయట చాలామంది నేను ఊ అంటే నాతో కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. కానీ నేను మాత్రం వాళ్ళందరినీ కాదని మీతోనే వర్క్ చేద్దామని వచ్చాను అన్నాడు అచ్యుతరామయ్య చిరునవ్వుతో. మరి బయట అంత డిమాండ్ ఉన్న ఈ వెంచర్ని అందరినీ కాదని ఏరి కోరి మాతోనే చేయాలని మీరెందుకు అనుకుంటున్నారో తెలుసుకోవచ్చా అని అడిగాడు ఆదిత్య. ఆ, అక్కడికే వస్తున్నాను. నిజం చెప్పాలంటే ఇది ఎవరి హెల్పు తీసుకోకుండా నేను సొంతంగా చేయొచ్చు, ఆ కెపాసిటీ కూడా నాకుంది. అయినా సరే మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే దానికి ఒకే ఒక కారణం, మీ ఆఫీసులో మేనేజర్గా పనిచేసే గౌతమ్ కృష్ణ.
నిన్న రాత్రి పార్టీలో చూశాను. మా అమ్మాయి అంజలికి సరిజోడి అనిపించింది. ఎవరా అని ఎంక్వైరీ చేయిస్తే అతను మీ ఫ్రెండ్ అని తెలిసింది. అందుకే వచ్చాను అన్నాడు అచ్యుతరామయ్య సీరియస్గా. గౌతమ్ నా ఫ్రెండ్ కాదు, నా బావ. ఇంకో విషయం ఏంటంటే వాడు కేవలం ఈ ఆఫీసులో మేనేజర్ మాత్రమే కాదు, షేర్స్లో సగం, మా ఆస్తిలో సగం వాడికి వాటా ఉంది అన్నాడు ఆదిత్య సీరియస్గా. మామూలుగా అయితే ఇలాంటి పర్సనల్ విషయాలు ఇంటికొచ్చి మాట్లాడాలి. కాకపోతే మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా సరాసరి సంబంధం మాట్లాడడానికి ఇంటికొచ్చేస్తే బాగుండదని ఇలా వచ్చాను అన్నాడు అచ్యుతరామయ్య తన కూతురు ఫోటో చూపిస్తూ. ఆదిత్యకి కూడా అంజలి బాగా నచ్చింది. గౌతమ్కి కరెక్ట్ జోడీ అనిపించింది. ఏంటి బాబు, ప్రాజెక్ట్ ఎరగా వేసి గౌతమ్ని దక్కించుకోవాలని ట్రై చేస్తున్నానేమో అని ఆలోచిస్తున్నావా? అలాంటి భయమేమీ పెట్టుకోకండి. ఈ పెళ్లి జరిగినా జరగకపోయినా ప్రాజెక్ట్ అయితే మనం ఖచ్చితంగా కలిసి చేస్తున్నాం. కాకపోతే ఈ పెళ్లి కూడా జరిగితే నేను ఇంకాస్త ఎక్కువ ఆనందపడతానంతే అన్నాడు అచ్యుతరామయ్య చిరునవ్వుతో. వెల్, మీ మ్యారేజ్ ప్రపోజల్ బాగుంది, మీ అమ్మాయి కూడా చక్కగా ఉంది. సో మాకు మీ సంబంధం ఓకే. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. బాబు, మీరే మాటిచ్చేస్తున్నారు, ఒకసారి అబ్బాయిని ఇంట్లో వాళ్ళని కూడా అడిగితే బాగుంటుందేమో కదా అన్నాడు అచ్యుతరామయ్య. చూడండి సార్, మా ఇంట్లో నలుగురు మనుషులుంటారేమో కానీ నాలుగు అభిప్రాయాలు, నాలుగు ఇష్టాలు ఎప్పుడూ ఉండవు. నేను చెప్తే అందరూ చెప్పినట్టే అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అది కాదు బాబు, కనీసం చేసుకోబోయేవాడికైనా ఒకసారి ఫోటో చూపిస్తే అన్నాడు అచ్యుతరామయ్య మెల్లగా. మా గౌతమ్ నేను చెప్తే ఏది కాదండు. అసలు వాడికంటూ సొంత ఆలోచన వాడెప్పుడూ చెయ్యడు. వాడికి నేనంత చెప్తే అంతే. మీరింకేం ఆలోచించకుండా నిశ్చింతగా ఉండండి అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. మీరా మాట అన్నారు చాలు బాబు. అబ్బాయి ఫోటో ఏదైనా ఉంటే మా అమ్మాయికి చూపించడానికి బాగుంటుంది. అఫ్కోర్స్ నా కూతురు కూడా నేను చెప్తే కాదందనుకోండి, కాకపోతే ఫార్మాలిటీకి ఒకసారి చూపించడం పద్ధతి కదా అన్నాడు అచ్యుతరామయ్య. అయ్యో దాందేముంది అంటూ తన ఫోన్లో ఉన్న గౌతమ్ ఫోటోని అచ్యుతరామయ్య ఫోన్కి షేర్ చేశాడు ఆదిత్య. అచ్యుతరామయ్య ఆనందంగా అక్కడి నుంచి బయలుదేరాడు.
మొత్తానికి మా గౌతమ్ గాడి జీవితంలో కూడా ఒక అందమైన అమ్మాయి రాబోతుంది అనుకున్నాడు ఆదిత్య ఆనందంగా. అచ్యుతరామయ్య తన కూతురికి ఫోన్ చేశాడు. హలో నాన్నా అంది అంజలి. చిట్టి తల్లి ఎక్కడున్నావురా అని అడిగాడు అచ్యుతరామయ్య ప్రేమగా. ఫ్రెండ్ బర్త్డే నాన్న, పార్టీ ఇస్తానంటే వచ్చాను. ఏ నాతో ఏమైనా చెప్పాలా అంది అంజలి. ఏం లేదురా, నీకో మంచి పెళ్లి సంబంధం చూశాను. పేరు గౌతమ్ కృష్ణ. అబ్బాయి నాకైతే బాగా నచ్చాడు. నువ్వు కూడా ఒకసారి చూసి చెప్పు అన్నాడు అచ్యుతరామయ్య చిరునవ్వుతో. అవునా, అయితే ఫోటో పంపించండి చూస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది అంజలి. అంజలి అక్కడున్న తన ఫ్రెండ్స్ స్మిత, ప్రశాంతి మరియు నిత్యలను పిలిచి విషయం చెప్పింది. కాసేపటికి తండ్రి పంపించిన ఫోటో రావడంతో ఓపెన్ చేసి ఫ్రెండ్స్కి చూపించింది. అందరూ గౌతమ్ ఫోటో చూసి ఆశ్చర్యపోయారు. వావ్, కుర్రాడు కత్తిలా ఉన్నాడే, నన్ను అడిగితే ఇలాంటి వాణ్ణి కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకోవచ్చు అంది స్మిత ఉత్సాహంగా. అవునే, మినీ సైజ్ మహేష్ బాబులా ఉన్నాడు, ఇంకేం ఆలోచించుకో, ఓకే చేసాయి అంది ప్రశాంతి చిరునవ్వుతో. నిజంగా పర్లేదు కదా అంది అంజలి అనుమానంగా. హొసే పిచ్చిదానా, ఆ బొగ్గలు చూడవే, ఫోటోలోనే కొరికేయాలన్నంత ముద్దుగా ఉన్నాడు. ఇలాంటి వాడికి నో చెప్తే నీ లైఫ్లో అంతకంటే బ్యాడ్ లక్ ఇంకేం ఉండదు అంది నిత్య చిరు కోపంగా. స్నేహితురాళ్ల నోటి వెంట అలాంటి పొగడ్తలు వింటుంటే అంజలికి గౌతమ్ ఇంకా బాగా నచ్చేశాడు. ఓకే, నేను బలంగా ఫిక్స్ అయిపోయాను, ఈ జన్మకి వీడే నా మొగుడు అంది అంజలి ఉత్సాహంగా. ఆ మాటతో స్నేహితురాళ్లందరూ ఆట పట్టిస్తూ అంజలి వెంటపడ్డారు. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని పదహారో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పదిహేడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.